ఓం గం గణపతయే నమః. ఓం నారసింహాయ నమః. ఎవరికైనా సరే గాలి, పీడ, దుష్ట శక్తుల యొక్క ప్రభావాలు, విపరీతమైనటువంటి శత్రువులకి సంబంధించినటువంటి సమస్యలు, ఇటువంటివన్నీ కూడా బాధపడుతున్నప్పుడు అనవసరమైనటువంటి బెంగలు, అనవసరమైన భయాలు, నలుగురిలోకి వెళ్ళాలన్నా సరే మీరు భయపడుతూ ఉన్నారనుకోండి, లేకపోతే శత్రువుల వలన భయపడుతూ ఉన్నారనుకోండి, మీకు ఏదైనా సమస్యను భయపడుతూ ఉన్నారు, అకారణమైన జ్వరాలు, తెలియనటువంటి బెంగ, భయం, ఇవన్నీ కూడా ఉన్నటువంటి వాళ్ళు కనీసం ఎటువంటి మాంసాహారము, మద్యపానము, ధూమపానము వంటివి ఏమీ కూడా చేయకుండా చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు, మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే ఎవరైనా సరే ప్రతిరోజు కూడా మీ యొక్క పూజా మందిరంలో ఆవు నేతితో ఒక దీపం అనేటువంటిది వెలిగించండి. లక్ష్మీ narasimha swamy వారి యొక్క ఫోటో కానీ, ఒక చిత్రపటం కానీ, లేకపోతే ఒక చిన్న ఫోటో ఉన్నా సరే పర్వాలేదు, తెచ్చి పెట్టుకోవచ్చు. పెట్టుకుని ఎదురుగుండా ఈ యొక్క దీపం అనేటువంటిది పెట్టుకుని ఆ యొక్క నరసింహస్వామికి నమస్కారం చేసుకుని ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి యొక్క మంత్రాన్ని ఒక ఇరవై ఒక్క సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు జపించుకోవచ్చు. ఎవరి శక్తి అనుసారం, ఎవరి టైం తగ్గట్టుగా వాళ్ళు జపించుకోండి. కానీ కనీసం ఇరవై ఒక్క సార్లైనా జపం చేయండి. టైం ఎక్కువగా ఉంటే నూట ఎనిమిది సార్లైనా జపం చేయండి. ఈ విధంగా ప్రతిరోజు కూడా కనీసం ఒక పదకొండు లేదా ఇరవై ఒక్క రోజుల పాటు చక్కగా చేసుకోండి. ఈ యొక్క నియమాలు పాటిస్తూ అన్ని రకాలైన భయాలు, బెంగలు, శత్రు ప్రమాదాలు, అనవసరమైన జ్వరాలు, అకారణమైన జ్వరాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మంత్రం తెలియజేస్తున్నాను, వినండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుం నమామ్యహం.